Praise the Lord. ఈరోజు వాక్యాంశము అపొస్తలుల కార్యాలు పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం. తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సేవకుడా, ఈరోజు నీ బోధ ఎలా ఉంది అని ప్రభు నిన్ను అడుగుతూ ఉన్నారు. నీ బోధ ద్వారా అనేకులు క్రీస్తు వైపుకి తిప్పబడుతున్నారా? నీ బోధ విశ్వాసులకు తేటగా అర్థమయ్యేటట్లే ఉందా? నీ బోధ యేసుని గొప్ప చేసే విధంగానే ఉందా? కల్పనా కథలతోనే నీ బోధను నీవు ఒకవేళ కొనసాగిస్తున్నావేమో. బోధకులకి రెండు తీర్పులని నీకు తెలుసు కదా. అయితే తేటగా బోధించినందున అనేకులు యూదులను క్రీస్తు దేశస్థులను విశ్వసించిరి అని వాక్యం అయితే సెలవిస్తుంది. కానీ నేటి క్రైస్తవ్యం మనం గమనిస్తే నేటి సేవకుల్లో తొంభై శాతం మంది పిట్టకథలు, కల్పనా కథలతోనే తమ బోధలు చేస్తూ ఉన్నారు. కానీ అటువంటి బోధల వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు కదా. సరిగ్గా అనగా యేసుని మహింపరిచే విధంగా నీ బోధలు ఉన్నప్పుడు తప్పకుండా నీ సేవ కూడా అనేకులు మరి క్రీస్తు వైపుకి నీ బోధ ద్వారా తిప్పబడతారు. నీవు అనేక మందిని దేవుని వైపుకి తిప్పేవాడవవుతావు. అనేక ఆత్మలు రక్షించే ఆ పనిలో నీవు విజయం పొందుకోగలుగుతావు. కాబట్టి ఈరోజు సేవకుడా, నీ బోధ ఎలా ఉంది అని ఒకసారి నేను నీవు పరిశీలన చేసుకో. లేఖనాల్లో గమనిస్తే అపొస్తలుడైన పౌలు ఇంకా బర్నబా ఈకొనియలో యూదుల సమాజ కేంద్రంలోకి వెళ్ళి తేటగా సూటిగా మాట్లాడినప్పుడు అక్కడ పెద్ద సమూహంగా ఉన్న యూదులు, గ్రీసు దేశస్థులు యేసు ప్రభును నమ్మారు అని ఎంతో వివరంగా వాక్యం సెలవిస్తోంది. కాబట్టి మనం చేసే బోధ ఖచ్చితంగా అనేకులు క్రీస్తు వైపుకు తిప్పే విధంగా ఉండాలి. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి అని ఒక్కసారి బోధ చేసే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏది పడితే అది, ఎలా పడితే అలా సమయాన్ని కొనసాగిస్తే చాలే అనే విధంగా నీ బోధ ఉంటే మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నీ బోధ అనేకులు క్రీస్తు వైపుకి తిప్పబడేలా ఉండాలి. అంతేకాదు, వాళ్ళ హృదయాలు ఖచ్చితంగా మార్పు కలిగేలాగా వినటం వల్ల విశ్వాసం వస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు చేసే బోధ విన్నవాళ్ళలో తప్పకుండా యేసునందు విశ్వాసం వచ్చేట్లుగా ఉండాలి. మరి సేవకుడా, ఈరోజు నీవు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ప్రభు తన స్వరక్తమిచ్చి కొన్న సంఘాన్ని నీకు అప్పగించాడని, నీ బోధ ద్వారా ప్రభువుకు నీవు ఘనత తీసుకురావాలని, నీ బోధ సూటిగా తేటగా ప్రభు చెప్పిన విధంగా ఉండాలని, ఒకరోజు నీ బోధ విషయంలో నీవు నీవు ప్రభువుకి లెప్ప లెక్క అప్పగించుకోవాల్సి వస్తుందని, నీ బోధ సరిగా లేకుంటే మరి కఠినమైన తీర్పులోనికి నువ్వు వెళ్తావని, ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని ఆ విధంగా నీ సేవని కొనసాగించు.
అనేకులు యేసు వైపుకి తిప్పబడులాగా నీ బోధ ఉండాలి. మరొకసారి ప్రభు నీకు గుర్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్త కలిగి బోధించడం నేర్చుకోవాలి.